ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
అల్లూరులో ఇల్లు నిర్మించుకోవాలంటే టౌన్ ప్లానింగ్ అధికారులు అవినీతితో ప్రజలు బెంబేలెత్తుతున్నారని, అవినీతి అధికారులపై జిల్లా అధికారులు చర్యలు తీసుకుని ప్రజలకు న్యాయం చేయాలని నెల్లూరు జిల్లా అల్లూరుకు చెందిన ఆర్ చెన్నకేశవులు తెలిపారు. బుధవారం స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అల్లూరు నగరం పంచాయతీగా ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ప్రకటించబడిందన్నారు. అప్పటి నుండి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు నగర పంచాయతీలో సుమారు పదకొండు వందల కొత్త ఇళ్లు పూర్తయి ఉన్నాయన్నారు. అందులో ఇంటిపై బ్యాంకు లోను అవసరమైన వారు మాత్రం నగర పంచాయతీల అనుమతి తీసుకుని వారు వారి ఇంటి నిర్మాణాలు పూర్తి చేసుకుని ఉన్నారన్నారు. కొంతమంది నగర పంచాయతీ అనుమతులు లేక ఇంటి నిర్మాణాలు పూర్తి చేసుకుని ఉన్నారని, ఆ ఇంటి నిర్మాణాలు టౌన్ ప్లానింగ్ అధికారి బెదిరించి ఒక్కొక్క ఇంటి నుండి ఇంటి యజమాని నుండి పదకొండు వేల నుండి పద్నాలుగు వేల వరకు వసూలు చేసి ఆయన ఖాతాలో జమ చేసుకుంటున్నారన్నారు. దీంతో అల్లూరు నగర పంచాయతీకి ఖజానాకు భారీ గండి పడిందన్నారు. అల్లూరు నగర పంచాయతీ ఒకటవ సచివాలయం సమీపన పై సమీపాన పైడి సుబ్రహ్మణ్యం అను అతను నగర పంచాయతీ అనుమతులు లేకుండా కొత్త ఇల్లు నిర్మాణం చేపట్టారన్నారు. ఆ విషయం టౌన్ ప్లానింగ్ అధికారి తెలుపగా అధికారి ఇంటి నిర్మాణాన్ని నిలిపివేసి మరుసటి రోజు టీపీఓ మేస్త్రి పోలు రమణయ్యని ఇంటి నిర్మాణ యజమాని సుబ్రహ్మణ్యం ఇంటికి పంపి పదకొండు వేలు తెప్పించుకొని ఆ ఇంటి నిర్మాణాన్ని కొనసాగించారన్నారు. ఇప్పటికైనా కమిషనర్ ఈ విషయాన్ని పరిశీలించి అవినీతి అధికారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు తెలుపుతున్నారు.
అల్లూరు నగర పంచాయతీ టీపీఓ టౌన్ ప్లానింగ్ అధికారి అవినీతికి పాల్పడుతున్నాడు. అల్లూరు నగర పంచాయతీ ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఒకటిలో ప్రకటించబడింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా పదకొండు వందల ఇల్లు కడితే, కొత్త ఇల్లు నిర్మాణం చేస్తే అందులో ఇంటికి ఇంటికి బ్యాంకు లోను అవసరం అయిన వారు మాత్రమే అనుమతులు తీసుకుంటున్నారు. బ్యాంకు లోను అవసరం లేని వాళ్ళు అనుమతులు లేకుండా ఇంటి నిర్మాణాలు పూర్తి చేస్తున్నారు. అలా పూర్తి చేసిన వారి దగ్గర టీపీఓ గారు బెదిరించి బలవంతంగా ఒక్కొక్క ఇంటికి పద్నాలుగు వేలు, పన్నెండు వేలు, వేలు తీసుకుంటున్నారు. సదరు కారణం చేత నగర పంచాయతీ ఖజానాకి గండిపడుతుంది. అదేవిధంగా రీసెంట్గా మొన్న ఈ మధ్య అల్లూరు నగర పంచాయతీ ఒకటవ సచివాలయం ప్రక్కన పైడి సుబ్రహ్మణ్యం అనే అతను ఇంటి నిర్మాణం చేపడుతుంటే టీపీఓ గారికి తెలియజేశాం. టీపీఓ గారు ఒక్కరోజు మాత్రమే ఆ ఇంటిని నిలుపుదల చేసి మేస్త్రి అనే పోలి కిష్టయ్యని ఆ ఇంటి వద్దకు పంపించి అమౌంట్ తీసుకొని యథావిధిగా ఆ ఇంటిని నిర్మాణం చేయవలసిందిగా నిర్మాణం చేస్తున్నాడు. కమిషనర్ గారు, సంబంధిత కమిషనర్ గారు ఈ విధాన్ని పరిశీలించి సుబ్రహ్మణ్యం అతను ఇంటి అనుమతులు తీసుకునేదాకా ఇంటిని ఆపవలసిందిగా కమిషనర్ కోరుతున్నాను.